ఏ దేవతమ్మ ఏ దేవతమ్మ ఆహా, ఈ బాబుడ పట్టమున ఈ గాము బజారులు ఎంత తగ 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 వెళుతూ వస్తున్నారు రథంలో మెరమని. ఆహా, ఈ దేవతమ్మ ఎంత చక్కగా వస్తా ఉంది. ఆ అవునా, ఎంత చక్కనే దేవత చాలా పావుగొండలోనా, నా ఏవారేలోనా. వైకుంఠంలో లక్ష్మీదేవి మెరవనొస్తాదే ఈ పావుగొండలోనా. పావుగొండలోనా పార్వతీదేవి మెరవనొచ్చనురా ఈ పావుగొండలోనా. దేవకన్నాకో నాగకన్నాకో మెరవనొచ్చనురా ఈ పావుగొండలోనా.
పోయి కూడా కొట్టేటప్పుడు
ఆహా, వైకుంఠంలో లక్ష్మీదేవిలాగా, కైలాసంలో పార్వతీదేవి వలె, సత్యలోకంలో సరస్వతి దేవిలాగా, దేవగంటకో నాగగంటకో మునిగంటకో ఎవరో తెలియదు కానీ ఎంత తగ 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 మెరవనొస్తా ఉంది.
లక్ష్మీదేవిలాగా, పార్వతీదేవి వలె, సరస్వతి దేవి వలె నాకన్నా గుద్ద గుద్ద
ఏ తగ తగ తగ
గుద్ద గుద్ద దగ దగ
దేవత నట్ల రెడ్డి వచ్చే దేవత కట్ల ఎదురుపోతాడా రెడ్డి.
ఏయ్ కాయ కొట్టే ఓల పెట్టారా రాఘవలారెడ్డి. ఏయ్ తాగి తాగే తాళ పెట్టారా దేశాయి రెడ్డి. ఏయ్ కొండ ప్రాణతల్లేకే వద్దు రెడ్డి. ఏయ్ ఒదిగే ఒదిగే ఏయ్ కొన్ని కొన్ని దండాలు పెట్టారా ఒకనాటి రెడ్డి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో. ఏమి ఆశ్చర్యము! నేను తలారు వారి దేవతమ్మ కాయపట్టి కప్పూరు మారు చేస్తూ ప్రారంభం చేస్తుండగా సరే కాపు వారంతా సరే పోకనంతా ఆహా పక్క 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 పోడవుతున్నారు. ఇందులో ఏమి మోసం లేదు కదా. శివ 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 శివ. తలహారు వల్లే మరికి విచారించింది కాక. తలారి
జ్యోతం మీద రెడ్డి
ఏదిరా
వీడు మా రెడ్డి జ్యోతం కిడ్నాప్ చేసాడా? జ్యోతం మీదపా ఏరా నీ మకమ్మ ఏది
ఏదిరా ఇదే నువ్వేగా దేవతమ్మను చూశావు, దండ పెట్టాము.
చూసినా దండ పెట్టినా
నేను కూడా భక్తితో కళ్ళు మూసుకున్నాను.
నువ్వు వెనక పెట్టినా ముందర పెట్టినావా? దేవతమ్మ రెడ్డి నేను ముందర పెట్టినా.
నువ్వేడ పెట్టావురా?
నేను గర్భ గర్భగుడిలోకి పోయినప్ప, గర్భగుడిలోకి పోతానే నల్ల ఒకటే మబ్బు రెడ్డి.
గర్భగుడిలోకి. ఏమిరా?
ఆ మబ్బులోకి పోయినప్ప చుట్టూ మందరం మొలిసింది రెడ్డి. దాని ముండమయ్యా చెక్కే వాళ్ళు ఎవరు లేరు, పూజారి లేడు. ఆ దేవతమ్మ శిల ఎలగొడుచుకోని ఉంది. నిజం రెడ్డా?
తలారి, ఈ దేవతమ్మకు నేను నువ్వు ఇరువురం కలిసి,
ఏమప్పా ఏమిరా సాయిబు ఎవరు నువ్వు? నేను
ఏయ్ నీవు నేను ఇరుగురం కలిసి ఈ దేవతమ్మ కాయపట్టి కప్పులు మారుతేసి దండప్రభం చేసే వేళ సరే కాపువారంతా సరే పోకరంతా పక్క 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 పోడవుతున్నారు.
అవులే అవులే
ఏదో మోసంగా ఉంది, అడిగి విచారించరా. శివా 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 అడుగు.
గింద మాంసం బెటర్ అయ్యా.
ఏ మాంసం కాదురా, మోసంగా ఉంది.
మోసం భయపడతానవా?
అవును, అడిగి విచారించరా.
అడిగి నువ్వు పో, నువ్వు పో, పోరా బొచ్చారా పో.
నేను పోవాయి రెడ్డి అన్న, నేను పోవాయి రెడ్డి అన్న. పొరని అక్క ఇప్పుడు రామని దొంగనా కొడుక ఊడుస్తా నాకు మేట్లేసట్లే. సాయిబు అంటే ఏమనుకుంటున్నావా? ప్రేమ లేక రాసిన నా మనసు ఎప్పుడొస్తావని కనులు చేసి కలలే కంటున్నా నిన్ను చూడాలని. ప్రేమ లేక రాసిన నా మనసు ఎప్పుడొస్తావని కనులు మూసి కలలే కంటున్నా ఎప్పుడొస్తావని. గుండె నువ్వు ఉండరా చెండు కాఫీ, మేము చస్తాను మేడా.
ఏం కాపీరా?
వారి మళ్ళా చెండు కాఫీ అంటాడే. ఏంటికి నగినారమ్మా మీరందరూ?
ఏం కాపీరా?
నేను మొన్నటికి దేవతమ్మ కాయ గుట్టి కప్పుడు ఆడుతులు ఇచ్చినాము, మీ అట్ట కాపులు ఎందుకు నగినారు? మరి చెండు కాఫీ మళ్ళా పట్టాడా?
ఈ కాఫీ.
మేము చేస్తాను మాకు దిక్కు తెలియక. ఏంటికి నగినారన్నా? మళ్ళా ఈ చెండు కాఫీ పట్టాడా?
ఎందుకే
మేము చేస్తాను ఆయన చెండు కాఫీ అయిందన్నా. నువ్వు చిల్లరకు చెండు కాఫీ నువ్వు పట్టావు, నేను దెబ్బలకు వాసలేక ఎవరు ఎందుకు ఇది ఏడిసినారు దండ పెట్టినారు నగినారు, నేను చేస్తాను. ఏ ఎందుకు నగినారా చెప్పున్నా?
నీ కళ్ళు వినా, మీరు ఇంటి కళ్ళు వినా వాయ్.
నువ్వేం నీడు నేనేమన్నారా?
లేనా
నేనేమన్నా చదువులేన్నా?
లేనట్టు వాయ్.
నేనేమన్నారా?
మీరు దండం పెట్టి దేవతమ్మ అనుకుంటున్నావా?
ఆమె దాని మీద దేవతమ్మకు ఎరుపుక
కాదు, ఎరుపుక దేవతమ్మ కాదు వాయ్, ఆడది ఆడది.
మేము దండ పెట్టిన ఆవిడ పొత్తుడతాయి ఉద్యోగాలు ఉస్వారా నాయనా మెరిగింటి కొరిగింటి కొన్నాళ్ళు నేను మెక్కి చెప్పల నిండి మూడాలు పాత కడపలోన పాత బస్తాలోన పరక సబ్బులు నిండి మూన్నాళ్ళు పరిగిర తచ్చిందిట. చదివినా కొడుకినరా ఏట్లో ఏటెక్కు బీట్లో బీటెక్కు నా మార్కులు అంటావా నూటికి జీరో.
ఏం చదివినావు? ఇదే
అబ్బా,
చూడు సాయిబు ఏం చదివినాడు సాయిబు, నా మార్కులు చూసి ఎత్తినాడు చంద్రబాబు నాయుడు.
నీ మార్కులే మార్కులు రా.
నీ ఫైలు
ఓ ఎత్తినాడు, నాది ఎత్తినాడు,
కడపలో నువ్వే కలెక్టర్ అంటున్నా.
ఫైలా?
నాది ఎత్తినాడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు. ఎత్తి పెద్ద పోస్ట్ చేసిన అన్న. ఏం ఏం నేనే ఇది కడప బస్ స్టాండ్లోనా ఎంఆర్ఓ కాదు నాయనా, దానికంటే పెద్ద పోస్టు మన కలెక్టర్ కాదు నేనా? నేను లేకంటే బస్ అంత నేను ఇప్పి చెప్పమంటారా? అట చేసుకునే బతుకు నేను నా కొడుకుని. ఒకరోజు ప్లాట్ఫారం పై నిలబడుకోనింటే
అవులే.
ఇట్లే
నా ఎదురుగా సూపర్ వచ్చిన లగ్జరీ బస్సు వచ్చా.
ఏ బస్సులు ఎప్పుడు చూడలా?
బస్సులు కాదు నాయనా, ఆ బస్సులో అమ్మాయి దిగిన బలంగా.
లావుగా.
రావు టైమా?
నాకు అమ్మాయి అంటే బల ఇష్టమా. అమ్మాయి దిగుతానే కుడికన్ను కుదరేచ్చి నేను ఎడకన్ను ఎగరేసింది ఆయమ.
నువ్వా? ఏమల్లా? అవులే
ఒకవేళ వచ్చి నన్ను ఏమన్నా ఇష్టపడతామని నేను అడిగి ఏమన్నా తెలుసా, నన్ను ఏమన్నా తెలుసా, అరే ఫూల్ అనే.
అవులే. వచ్చి రంగానే
వీడు సబ్జెక్ట్ పడిపోయింటాడు అప్పుడు.
అవులే.
నాకు వచ్చి ఎదురు నాకు వచ్చి ఒరే ఫూల్ అనే నన్ను. ఊరు నా మీద ప్రేమ పడిందేమో, ఒరే ఏమన్నా పూలు ఏమన్నా కావాలంటే పది మూరల పూలు తీర్చింది. ఒరే రాస్కేల్ అనే. పాప రాసుకునే దానికి స్కేల్ లేదని బిడ్డకి పాపం స్కేల్ తీర్చిన.
అవులే.
నా సంకలో పరక తీసుకొని తిప్పి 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 బస్సులంతా కొట్టేసింది నిన్న. ఆడబడి ఈడబడి కడుపులో చాలా బాధ అయిపోయింది.
అవులే.
మన బస్సానికి ఆ పక్కల టీ టీ అది పాలు అడిగి టీ ఏమైనా ఉందా అంటే,
దెబ్బలని దిగి దాచిపడినావు.
ఆ టీ ఏమైనా ఉంటే టీ లేదు, పాలు ఉన్నాయి. కానీ యాయోడు కడుపులో బాధ, యాయోడు తాగాల.
అవు
రోడ్డు పక్కనే.
తాగల్లా.
రోడ్డు పక్కనే ఉంది పాపం. అడిగి ఒక కప్పు పాలు ఇప్పించుకున్నా. ఏదో పెడితే సర్రమంటుంది, కాలిపోతాను.
కాలిపోతున్నాయి.
ఇక చల్లారని బెంచి మీద పెట్టా.
అవులే.
నేను అప్పుడు ఏం చేసింది తెలుసా,
ఏం చేస్తాడు? ఖాళీగా ఉండేవా?
ఖాళీ ఖాళీ కాదు, కాలు మీద కాలు వేసుకొని పేపర్ పేపర్ చదువుతాను.
ఏం పేపరా?
ఇంగ్లీష్ ఇంగ్లీష్ పేపర్, మనకు తెలుగు రాదా, మన చదివేంత ఇంగ్లీషే, ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నా.
తెలుగు రాదా? అవులే
నా పక్కనే ఒక ఆయమ్మ కూర్చుండే, నా పక్కనే ఒక ఆయమ్మ కూర్చుండే.
అవులే
ఆ రోడ్డు నుంచి మిడిల్ సర్రని పోయి
అవులే
ఆ గాలికి ఆ బయట వచ్చి నా పాల గ్లాసు మీద పడిపోయా. నేను పాలు తాగాల, కడుపులో బాధ.
అవులే.
ఆయన బయట పోయి గ్లాస్ మీద పడింది. నేను ఏం చేయాలా? నీ బయట ఎత్తితే నేను పాలు తాగుతా అంటే నాయన,
అమ్మకి అమ్మకి.
నీ బయట ఎత్తితే నేను పాలు తాగుతా అంటే నాయన. వాడు బొంకుడు పట్టుకొని ఈ అమ్మ పట్టుకొని బొంకు చుట్టూ తిప్పి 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 కొట్టారు.
సరే.
ఆడబడి ఏడబడి మా నాయన రెడ్డి గారు జీతానికి పెట్టినాడు.
అవులే.
ఇప్పుడు మా రెడ్డి ఆడదాన్ని దండ పెట్టినాడు, వాడు మనబాబు మెడతో కొడతాడు. నా బిడ్డకి మిట్టే ఉండాలంటే నేను ఏం చెయ్యాలా?
ఏం లేదు, పోయి మీ రెడ్డి కాళ్ళు పట్టుకో.
ఇంచేచ్చునా కానీ ఇంచేచ్చునా?
ఇచ్చొద్దు, ఊరక పట్టుకో.
పట్టుకొని
పట్టుకొని వాళ్ళ శివుని చర్చిగా పెట్టుకోమను, వాళ్ళ భార్య దర్శనం చర్చిగా
వాళ్ళ భార్య నేను పెట్టుకుందునా?
పెట్టుకోవద్దు, ఇంకా ఎక్కువ పడతాయి.